Praise the lord. స్నేహితులారా, దేవుని మహాకృపను బట్టి మరి ఒకసారి మీ అందరితో మాట్లాడే కృపను దేవుడు నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి ఆ దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, నేను మెన్షన్ చేయకపోయినప్పటికీ మీరు వీడియోస్ చూస్తూ మరి నన్ను ప్రోత్సాహపరుస్తూ మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అందుని బట్టి మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను తన సమృద్ధిలో దీవించి ఆశీర్వదించాలి. దాదాపు 428 వరకు ఈ రోజు వరకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. ఇంకా మీకు తెలిసిన మీ యొక్క బంధుమిత్రులకు కూడా మరి ఈ వాక్య భాగం ఆశీర్వాదకరంగా ఉంటే వారికి కూడా మీరు షేర్ చేస్తారని నమ్ముతూ దేవుని గణపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మరి నేటి దినంన కొద్దిసేపు బైబిల్ గ్రంథం గురించి మనము ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంకు మరొక పేరు మీరందరూ వినే ఉంటారు, సత్యవేద గ్రంథము. సత్యవేద గ్రంథము. మరి ఈ సత్యవేద గ్రంథము దాదాపు 40 కంటే ఎక్కువైన ప్రవక్తల ద్వారా వ్రాయబడిందంట. 40 కంటే ఎక్కువైన ప్రవక్తల ద్వారా. మరి అంతమంది ప్రవక్తల ద్వారా రాయబడిన ఈ పరిశుద్ధ గ్రంథంలో పాపం ఉంది అని చాలాసార్లు ఇతరులు అనడం మనం వింటున్నాం. అయితే ఈ గ్రంథానికి సత్యవేద గ్రంథము అని ఎందుకు పెద్దలు నిర్ణయించారు అని అంటే, స్నేహితులారా, ఇందులో మంచి మనకు కనబడుతుంది, బైబిల్ గ్రంథంలో చెడు కనబడుతుంది, పాపము కనబడుతుంది, నీతి కనబడుతుంది. ఎందుకు దేవుడు పాపాన్ని కూడా ఈ గ్రంథంలో జతపరిచాడు అని అంటే, మన పూర్వీకుల జీవితాలలో వారు చేసిన తప్పులు, వారు చేసిన పాపం, దేవుడు వారిని క్రమపరిచిన విధానం, మరి దేవుని ఎదుట వారు తమ్మును తాము సరిచేసుకున్న విధానాలన్నీ ఈ బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాసి పెట్టాడు. ఎందుకు అనగా భవిష్యత్ తరాలలో మరి రాబోయే మానవ జాతి అంతా మరి వీరు చేసిన తప్పు ఒప్పులను చూడాలి, చదవాలి.
అలా చదవడం ద్వారా వారు తమ్మును తాము సరిచేసుకుంటూ వారి జీవితాలను బాగు చేసుకుంటారు అనే ఒక ఉద్దేశం చొప్పున దేవుడు పాపము ఎవరైతే పాపం చేశారో ఆ పాపాన్ని కూడా బైబిల్ గ్రంథంలో మరి రాసి పెట్టడం జరిగింది. ఇది కారణం. కానీ బైబిల్ గ్రంథంలో పాపం ఉంది, పాపం ఉంది అని ఏదో రెండు సందర్భాలు తెలిసినవి వత్తి పట్టి మరి బైబిల్ గ్రంథాన్ని అవమానపరుస్తున్నారు. దేవుని బిడ్డలారా, జాగ్రత్త. జీవము గల దేవుని చేతులు పడుట బహు భయంకరము. అది ఆలోచిద్దాం. అయితే దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో ఈ సత్యవేద గ్రంథము 40 మంది ప్రవక్తల కంటే ఎక్కువైన వారి ద్వారా ఆయా కాలములను బట్టి ఆయా పరిస్థితులలో మరి ఆయా స్థలాల్లో ప్రవక్తలు దేవుడు చేసిన కార్యాలను వ్రాసి పెట్టడం జరిగింది. అప్పటి కాలపు ప్రజలకు దేవుడు ఎలాంటి మరి క్రమశిక్షణ అనేది నేర్పించాడు అనేది మరి ఆయా కాలాలను బట్టి ప్రవక్తలు రాయడం జరిగింది. రాను రాను మరి ఈ ప్రవక్తలందరూ రాసి పెట్టిన ఆయా పుస్తకాలను ఒక చోట చేర్చి మరి అది బైబిల్ గ్రంథంగా మార్చబడము జరిగింది. ఈ 40 మంది కంటే ఎక్కువైన ప్రవక్తలందరూ కాలాలను బట్టి రాసిన ఈ పుస్తకాలను అన్నిటినీ ఒకచోట చేర్చి దానికి పరిశుద్ధ గ్రంథం బైబిల్ అని పేరు పెట్టడం జరిగింది. మరి అలా బైబిల్ గ్రంథము ఒకచోట చేర్చబడము, బైబిల్ గ్రంథముగా మార్చబడడం జరిగింది. మరి అప్పటి ప్రవక్తలు గ్రీకు, హెబ్రీ, అరామాయక్ అనే భాషల ద్వారా ఈ దేవుడు చేసిన కార్యాలు రాసిపెట్టి ఉంచారు. అయితే ఈ భాషలు ద్వారా మన భారతదేశంలో భారతీయులకు అర్థం కావు కదా. అలా తెలుగు భాష కూడా వ్రాయబడాలి అనే ఒక మంచి ఉద్దేశం చొప్పున ఈ బైబిల్ గ్రంథాన్ని తెలుగులోనికి మార్చడం కూడా జరిగింది. అయితే దేవుని బిడ్డలారా, ఈ 40 మంది కంటే ఎక్కువైన ప్రవక్తలు రాసిన ఈ పుస్తకాలన్నింటినీ ఒకచోట చేర్చి అది బైబిల్ గ్రంథంగా మార్చబడడానికి 1500 సంవత్సరముల కాలం పట్టిందంట. 1500 సంవత్సరముల కాలం.
అదేవిధంగా దేవుని బిడ్డలారా, ఈ గ్రీకు, హెబ్రీ, అరామాయక్ అనే ఈ మూడు భాషల ద్వారానే బైబిల్ గ్రంథము అప్పట్లో మరి ప్రచురించబడి అలా నడుస్తూ ఉంది. అయితే అది దేవుని కృపను బట్టి తెలుగులోనికి కూడా మరి రావాలి అనే ఉద్దేశం చొప్పున మరి మన పూర్వీకులు దేవుని సేవకులు ఒక ఆలోచన చేయడం జరిగింది. ఈ ప్రవక్తలందరూ రాసిన పుస్తకాలన్నిటినీ ఒకచోట చేర్చి అది బైబిల్ గ్రంథముగా దాదాపు మరి 1860వ సంవత్సరం వరకు ఒక పరిశుద్ధ గ్రంథముగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మరి హెబ్రీ, గ్రీకు భాషలలో ఉన్న ఈ బైబిల్ గ్రంథము దైవజనుల ద్వారా మన భారతదేశానికి వచ్చి తెలుగు బైబిల్ గ్రంథంగా మార్చబడడానికి ఎందరో సేవకులు మరి ఎన్నో త్యాగాలు చేసి మన దాకా ఈ బైబిల్ గ్రంథాన్ని తీసుకొని రావడం జరిగింది. మరి వేరే వేరే భాషల్లో ఉన్న ఈ బైబిల్ గ్రంథం తెలుగు వారికి అర్థం కాదు అని మరి అప్పుడున్న దేవుని సేవకులు తెలుగు పండితుల సహకారంతో ఈ బైబిల్ గ్రంథాన్ని తెలుగులోకి అనువదించడం జరిగింది. అందులో ముఖ్యంగా విలియం కేరీ గారు, దేవుని దాసులు విలియం కేరీ గారు ఎంతో ప్రయాసపడ్డారు. దేవుని బిడ్డలారా, మీకు వీలైతే విలియం కేరీ గారి జీవిత చరిత్ర మరి యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూడండి, వినండి. చాలా కష్టపడి మరి ఆ సేవకుడు బైబిల్ గ్రంథాన్ని తెలుగులోనికి అనువదించడానికి ఎంతో కష్టపడ్డాడు దేవుని బిడ్డలారా, ఎంతో కష్టపడ్డాడు. మరి అయితే దేవుని బిడ్డలారా, మరి తనే కాకుండా ఇంకా చాలామంది దేవుని సేవకులు బైబిల్ గ్రంథాన్ని తెలుగులోనికి అనువదించడానికి ఎందరో పండితుల సహకారంతో ఈ బైబిల్ గ్రంథాన్ని ఈరోజు నీవు నేను మన చేతులలో పట్టుకునే విధంగా ఆ సేవకులు, పండితులు, మరి దేవుడు అందరూ కలిసి తెలుగు గ్రంథాన్ని మరి అది 1953వ సంవత్సరం వరకు ఈ బైబిల్ గ్రంథము తెలుగులోనికి సంపూర్ణంగా రాయబడి మరి మన ఎదిటికి కూడా రావడానికి సిద్ధపడింది. దేవుని బిడ్డలారా, ఎన్నో శ్రమలు హింసలు భరించి దేవుని బిడ్డలు ఈ బైబిల్ గ్రంథాన్ని మన దాకా తీసుకొని రావడం జరిగింది. అలాంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చులకన చేసే దేవుని బిడ్డలారా, దయచేసి ఈ బైబిల్ గ్రంథాన్ని మన దాకా రావడానికి ఎందరో ప్రాణత్యాగాలు, ఎన్నో నష్టాలకు ఓర్చి బైబిల్ గ్రంథాన్ని సిద్ధం చేశారు. అలాంటి పరిశుద్ధ గ్రంథాన్ని తగు విధంగా సన్మానిద్దాం, గౌరవిద్దాం, దేవుని ద్వారా దీవింపబడదాం. అట్టి కృపలో దేవుడు మనల్ని అందరినీ నడిపించనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.